జై శ్రీరామ్. Intiki lakshmi illaluకి స్వాగతం అండి. ఎంత బాగుంది ఈ నెయ్యి. ఇండియానా అమెరికానా ఇది? మంచి నెయ్యి కావాలంటే ఏం చేయాలండి? మాకు ఇండియాలో వెన్న దొరకదు కదా, పల్లెటూరులో వెన్న దొరుకుతుంది, మాకు ఇక్కడ దొరకదు కదా. అందుకని మేము ఇక్కడ వెన్న తెచ్చుకుంటాము, కాస్కోలో కానీ శామ్స్లో కానీ అన్సాల్టెడ్ తెచ్చుకుని నెయ్యి వెన్న అన్నీ ఓపెన్ చేసి షాపుల్లో అమ్ముతారండి. కానీ అది అంత నాకు రుచిగా అనిపించదు, ఫ్రెష్ అన్నట్టు. నేను ఇంట్లో అది కాస్తానండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా మనవరాలు చెప్తాను మరి, ఈ నెయ్యి తిన్న తర్వాత ఇండియా వెళ్ళిన తర్వాత అసలు తినడం మానేసింది అక్కడ నెయ్యి వేసి పెడితే. అన్నీ ఓపెన్ చేస్తే అలా వచ్చాయండి క్యూబ్స్ అన్నీ. ఒక్కొక్క ప్యాకెట్లో 4 క్యూబ్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి దొరుకుతుంది ఒకే క్యూబ్ లాగా. నాలుగు ఉన్నాయి. అవన్నీ ఓపెన్ చేసి స్టవ్ మీద బాండీ పెట్టి అన్నీ ఓపెన్ చేస్తే బాండీ పెట్టి అలాగా స్టవ్ మీద పెట్టాను అనమాట. మొత్తం అన్నీ ఓపెన్ చేస్తే నెయ్యిలాగా కాస్తున్నాను. స్టవ్ వెలిగించి పెద్ద కడాయిలోని కలుపుతూ ఉండాలండి నెయ్యి, లేకపోతే అలా వదిలేసామనుకోండి పొంగిపోతుంది. ఒకసారి నాకు అలా చాలా అనుభవం అయింది. సరే కాలుతుంది కదా అని ఒకసారి మనకాల ఇంకో పని చేసుకుంటూ వదిలేస్తే మొత్తం ఒకసారి కదిపోయి అనమాట. కాగి అంత మొత్తం అంతా పొంగిపోయి స్టవ్ అంతా ఒలిగిపోయింది. అందుకని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి నెయ్యి అడుగంటకుండా. చాలా సున్నితంగా కాచుకోవాలి నెయ్యిని అనమాట, లేకపోతే పొంగిపోతుంది, మాడిపోతుంది. కొంచెం కాపు ఎక్కువైందంటే మాడిపోతుంది. చాలా జాగ్రత్తగా కాచుకోవాలి.
కాగిపోయిందండి నెయ్యి.
కాగిపోయాక ఇలా వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది, చూసుకోవాలండి. దాన్ని తీసుకొచ్చి నేను పక్కన క్యాన్ పెట్టుకున్నాను. క్యాన్లోనే వడపోసేస్తాను నెట్ తోటి. మన మడ్డంతా అందులో పడిపోకుండా జాగ్రత్తగా నెట్ పెట్టుకుని నెట్లోనే వడపోసేస్తాను అనమాట. ఇంక డబ్బాలో పెట్టుకుని క్యాన్లో పెట్టుకుని జాగ్రత్తగా కింద మీద పడిపోకుండా మొత్తం అంతా అలా వడపోసేస్తే అడుగు మడ్డంతా అలా ఉడికిపోతుంది. వేడి మీద పోసుకుంటే మంచిదండి. మళ్ళీ చల్లారవాక మళ్ళీ వేడి చేసుకోవాలి. అన్నిసార్లు వేడి చేస్తే స్మెల్ పోతుంది. ఎలాగా తినేటప్పుడు కొంచెం గిన్నెలో వేసి వేడి చేసుకుంటాం కదా, జాగ్రత్తగా పోసేస్తాను. కొంచెం దేవుడికి కూడా పక్కన పెట్టేస్తాను ఇప్పుడే నేను. మళ్ళీ ఆ చేతులతో చేతులతో నేను టచ్ చేయకుండా, మరి పండగలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, వచ్చేవన్నీ పండగలే. అందుకని నేను ఒక బాటిల్లో పోసేసుకుని నేను ఒక దేవుడి రూమ్లో పెట్టేసుకుంటాను అనమాట. పండగలప్పుడు వాడుకోవచ్చు. మునగాకు కూడా వేసి కాచుకుంటారు కదండి నెయ్యిలోని. ఎంతమంది తెలుసండి మునగాకు వేస్తారట, తమలపాకు వేస్తారు. నాకు చిన్నప్పుడు తెలిసేది కాదు ఎందుకని అలా వేస్తారని, ఇప్పుడు నాకు అర్థమైంది. అంటే కొలెస్ట్రాల్ నెయ్యిలో కానీ ఉన్నా అది కొలెస్ట్రాల్ పెరగకుండా అనుకుంటా. తమలపాకు మునగాకు వేసి కాస్తే, ఇప్పుడు నేను వేసి కాస్తాను, ఈసారి మర్చిపోయాను హడావిడిలోని. మునగాకు కోసి తెచ్చాను కానీ మర్చిపోయాను వేయడం. చాలా బాగుంటుంది మునగాకు వేసుకుని స్మెల్ తేడా ఏం రాదు, బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి. Thank you for watching అండి.